సైన్స్ వల్ల ఏం సాధించుకున్నామంటే మనుషుల మీద మనుషులు, నగరాల మీద బాంబులు వేయటం అనేటువంటి పశుత్వాన్ని, నీచత్వాన్ని నేర్చుకున్నాం అనే స్థితికి వస్తే, ఇంత సైన్స్ డెవలప్ అయ్యి కూడా కంట్రీ మీద కంట్రీ బొంబార్డ్మెంట్ చేసుకునేటువంటి పాలియోలిథిక్ స్టేజ్ అంటే బీస్ట్లీ ఆస్పెక్ట్ లో మానవ జాతి వెళ్ళిపోతుందంటే మానవుడు he is not fit to receive this science అని అర్థం. కనుక అక్కడ కావాలని ఈ విద్య అది తెలియజేస్తుంది. ఎక్కడి నుంచి వస్తుందండి అంటే ఎక్కడి నుంచి ఏమిటంటే అలా వస్తుందా అంచేత నువ్వు you wait and listen and understand. ఎక్కడి నుంచి వస్తుందో నేను చెప్తాను. అయితే నేను చెప్పింది కాదు, ఒక 100 పుస్తకాలకి తక్కువ లేకుండా ఒక 5000 సంవత్సరాల లోపు కాకుండా అంత ముందు రాసిన పుస్తకాలు ప్రపంచంలో ఉన్నాయి, అవి చెబుతున్నాయి, నువ్వు నేర్చుకో. ఎన్నాళ్ళ నుంచి నువ్వు ఎందుకు వినలేదు, ఎందుకు నేర్చుకోలేదంటే అవి పాత పుస్తకాలు అనేటువంటి వాటి మీద నీకు ఉన్నటువంటి ఈర్ష్య అంటే పార్షియాలిటీ అనేటువంటి ఒక అన్సైంటిఫిక్ యాటిట్యూడ్ తప్ప అంతకంటే ఇంకేం. అంటే వెనకటి వాళ్ళకు కూడా ఇంత తెలుసునా అనేటువంటి పొగరు తప్ప అది నీ కళ్ళకు పొర అడ్డం వచ్చింది అంతకంటే. మా ఫాదర్ వాళ్ళ టైంలో సెక్స్ లిటరేచర్ ఇంత డెవలప్ కాలేదు, ఇంత సెక్స్ తెలియదు అని కుర్రాడు కూడా అనుకోవచ్చు. కానీ వాళ్ళకు మనకంటే ఎక్కువ తెలుసునా అని నిదర్శనం మనం వాళ్ళకి పుట్టడమే. కనుక we should not lose our head or common sense. అప్పుడు పై విషయాలు తెలుస్తాయి. ఇది గమనించాలి. అప్పుడు ఆయనతో చెప్పాను, కరెంట్ ఎక్కడి నుంచి పుడుతుందంటే చోటులో కరెంట్ ఉంటుంది ఆయన. Space is a pool of neutral, ancients చెప్పిన థియరీ ఇది. దాంట్లోంచి నువ్వు జనరేటర్ పెడితే యువతలకు వ్యక్తం అవుతూ ఉన్నది తప్ప అంతకంటే ఇంకేం లేదు. ఎలా అయితే పెరుగును చర్ల కవం పెట్టి మనం చిలికినట్లయితే అందులోంచి వెన్న వస్తుంది అంటాం కానీ పుడుతుంది అని అనం, అందులో ఇంకొక రూపంలో దాగి ఉన్నది యువతలకు వచ్చింది. నువ్వు ఈ జనరేటర్ పెట్టగలిగి ఈ డైనమో, ఈ ఎలక్ట్రోమోటార్ నిర్మాణం చేయగలుగుతా అనేది ఎలా చేయగలిగావో అది కూడా నువ్వు సైన్స్ నేను చెబుతాను. నీ శరీరం ఒక జనరేటర్గా సృష్టింపబడినది. నీ శరీరంలో ఎలక్ట్రోమోటార్ ఫినామినన్ స్థాపించబడినది కొన్ని లక్షల సంవత్సరాల కిందట ఈ భూగోళం మీద ఉచ్ఛ్వాస నిశ్వాసములు పీల్చడానికి మొదటి జీవి ప్రారంభించినప్పుడే జనరేటర్స్ యొక్క క్రియేషన్, జనరేషన్ జరిగింది. అది ఫస్ట్ జనరేషన్ ఆఫ్ జనరేటర్స్ అది జరిగింది. అది జరిగినప్పుడు నీ ఉచ్ఛ్వాస నిశ్వాసములు నీ ఊపిరితిత్తుల చేత నడిపిస్తూ ఉండటం ప్రారంభమైంది. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసములు నడిపిస్తూ ఉంటే గుండె కొట్టుకుంటాం ప్రారంభమైంది. ఈ రెండింటితో ఒకటి ఎలక్ట్రిసిటీని, ఒకటి మ్యాగ్నెట్, ఎలక్ట్రోమ్యాగ్నెట్ కింద పనిచేయటం ప్రారంభించింది. మొట్టమొదటిగా మోటార్ రన్ చేయటానికి, స్టార్ట్ చేయటానికి భూమి మీద నీవు పడ్డప్పుడు, నీ తల్లి గర్భం నుంచి పడ్డప్పుడు నీకు శ్వాస లేదు, ఇలా ఉన్నావు. అలా ఉన్నప్పటి నుంచి మొట్టమొదటిగా ఇలా అని చెప్పి ఒక కేక వేస్తావు. వేసేటప్పటికి ఆ కేకలోంచి నీకు పిల్లవాడు ఏడ్చాడు అని అంటారు. అన్నప్పుడు పిల్లవాడు ఏడ్చినప్పుడు ఏం జరుగుతుంది? ఉచ్ఛ్వాస నిశ్వాసలు ప్రారంభమవుతాయి. నువ్వు కావాలని ప్రారంభం చేస్తున్నావా? అంతకు ముందు ఏమన్నా ప్రారంభం చేసిందే? Did you propose to breathe? శ్వాస తీసుకునేటప్పుడు కూడా ప్రాణవాయువునే నువ్వు లోపలికి తీసుకుని బొగ్గు పులుసు గాలినే బయటికి వదిలిపెట్టాలి. కెమిస్ట్రీ చదువుకుని పుట్టావా? పొరపాటున ప్రాణవాయువు బదులు బొగ్గు పులుసు గాలి పీల్చామనుకోండి, మనం ఉండం. కానీ మనం కెమిస్ట్రీ నేర్చుకుని పుట్టలేదు. పీల్చేది తెలియకుండా కుక్క పీల్చినా మనిషి పీల్చినా ప్రాణవాయువుని పీలుస్తాడు. కెమిస్ట్రీ నేర్చుకోక్కర్లేదు. మనిషి నేర్చుకున్నంత కెమిస్ట్రీ కుక్క నేర్చుకోదు. వదిలేటప్పుడు బొగ్గు పులుసు గాలి వదులుతారు. కనుక ఈ జనరేటర్ నేచర్లో స్టార్ట్ అయింది. దాంట్లోంచి జనరేట్ అయ్యేటువంటిది మనం ప్రాణము అని అంటున్నాం. దాన్ని ఇమిటేట్ చేసి నువ్వు జనరేట్ చేస్తే విద్యుత్ శక్తి అంటున్నావు. రెండింటికి రెండు ఒకటే అని తెలియటానికి 21వ శతాబ్దంలో ఉన్న కాలేజీ కుర్రవాడికి ఫిజిక్స్లో పాఠం చెప్పబోతున్నారు. దానికి ముందు మనం ఎరిగినటువంటి ఈ ప్రాణాన్ని గురించిన బయాలజీ కానీ, ఇప్పుడు నువ్వు చెబుతున్న ఎలక్ట్రిసిటీని గురించినటువంటి సైన్స్ కానీ చాలా ప్రాచీన శిలాయుగ స్థితిలో ఉన్నదని మన గురించి నవ్వుకుంటారు 21వ చరిత్రలో ఉన్నటువంటి శతాబ్దంలో ఉన్న స్టూడెంట్స్. పైగా ఈ 21వ శతాబ్దపు వాళ్ళు మతమునకు దాసులు, కామము సెక్సునకు దాసులు, మనీకి దాసులు, అజ్ఞానమునకు దాసులు. స్పేస్ అంటే కాన్సెప్ట్స్ లేవు, ఎలక్ట్రిసిటీ అంటే కాన్సెప్ట్ లేదు, లైఫ్ బయాలజీ అంటే కాన్సెప్ట్ లేదని మన గురించి మ్యూజియంలో బొమ్మల్ని చూసినట్లు మన బొమ్మలు చూసి నవ్వుకుంటారు. వీళ్ళందరూ పరాజయం పొందారు. Accepted defeat in the hands of money, in the hands of sex, in the hands of their own ideas, in the name of religion and politics. ఇట్లాంటి అడవి జాతి మానవులు 20వ శతాబ్దంలో భూగోళం మీద ఉండేవాడు. కానీ మ్యూజియంలో పెట్టుకుని మన బొమ్మలు చూసుకుని నవ్వుకుంటారు. మనం తప్పించుకోలేము. అంతకంటే పెద్దవాళ్ళు మాత్రం కాదు ఇప్పుడు 20th సెంచరీలో ఉన్నవాళ్ళు. ఇది చెప్పాను. చెబితే కొంచెం అలవాటు కావాలి మాకు. ఒక వారం రోజులు రోజు కాసేపు పొద్దున మీరు భగవద్గీత గారు అక్కడ ధ్రువోపాఖ్యానం చెప్పాం, అందులో ముందు చెబుతూ ఉండండి ఇది ఇంజనీరింగ్ గురించి అన్నాడు. ధ్రువోపాఖ్యానం వినటానికి వచ్చేటువంటి వాళ్ళు ప్రశాంతమైన అనేక విషయాలు కావాల్సి వచ్చేవాళ్ళు తప్ప నీ స్పెషలైజ్డ్ ఎలక్ట్రిసిటీ కోసం వచ్చేవాళ్ళు కాదు. దానికి వేరే కావాలంటే పాఠాలు పెట్టుకుని వచ్చి చెబుతాను. Because it is a big headache to them, they don't want. వాళ్ళకి కావాల్సింది నేను చెప్పడానికి వచ్చాను, కానీ నాకు వచ్చింది వాళ్ళకి రుద్దటానికి నేను రాలేదు. ఎవరికి ఏది కావాలనో వాళ్ళకి అది చెప్పాలి. కానీ ఇన్ఎక్స్పీరియన్స్డ్ నావిస్ టీచర్ లాగా మనకు వచ్చిన పాండిత్యాన్ని వాళ్ళ మీద రుద్దటమో, ఇండాక్ట్రినేషనో, ఇన్ఫిల్ట్రేషనో, పార్టీ మార్చడమో, జెండా మార్చడమో ఇట్లాంటి మీన్ థింగ్స్ చేయటానికి నేను రాలేదు. మీరు కావాలంటే వేరే క్లాసులు పెట్టుకోండి అని పెట్టుకున్నారు.
కనుక మనం ప్రాణం అని మన శరీరంలో దేన్ని పిలుస్తున్నాం, దాన్నే యంత్రంలోంచి మనం ఎలక్ట్రిసిటీ అని జనరేట్ చేస్తున్నాం. ఇంకా 20వ శతాబ్దంలో సైన్స్లో అంధులం అయి ఉండటం చేత అది ఇది ఒకటే అని తెలియలేదు. తెలియకపోవడం చేత పొరపాటు ముట్టుకుంటే ఇది అందులోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎలా అయితే సైఫన్ పెడితే ఎత్తుగా ఉన్న నీళ్లు తక్కువగా ఉన్న దాంట్లోకి వెళ్ళిపోతాయో, ఎట్లయితే కాలవకు గండి పెడితే ఇందులో ఉన్న నీళ్లు ఇంకో దాంట్లోకి వెళ్ళిపోతాయో, అదే మోస్తరుగా వెళ్ళిపోతూ ఉన్నది. షాక్ కొట్టి చచ్చిపోతున్నాడు కావచ్చు అనుకుంటున్నాం. కనుక సైన్స్లో మనం కంప్లీట్ చేసుకోవాల్సినటువంటి చాలా మంది సుఖజీవనం తెచ్చుకునే లోపల అది తెలుసుకుని శరీరాలు నా యందు ఉంటున్నాయి అని తెలుసుకో అన్నాడు భగవద్గీతలో చెప్పింది. నేను శరీరమునందు ఉంటున్నాను అని ఇంతసేపటి నుంచి ధ్యానం చేశావు, ఈ శరీరం నా యందు ఉంటుంది అని ధ్యానం చేయి. ఎలా చేస్తావో తెలుసునా? హిమాలయాల నుంచి బయలుదేరి గంగ వస్తూ ఉంటే దాంట్లో మంచుగడ్డలు కట్టుకుని వెళుతూ ఉంటాయనుకో. వెళుతూ ఉంటే ఒక మంచుగడ్డలో కన్నం పడుతుంది సూర్యరశ్మి పడి, ఆ కన్నంలో మళ్ళీ నీళ్లు దూరుతాయి ఈ మంచుగడ్డ ఈదుతూ వెళుతూ ఉంటే. ఆ కన్నానికి మంచుగడ్డకి కూడాను తెలివితేటలు వచ్చాయి అనుకో. అనుకున్నప్పుడు ఏమనుకుంటుంది, ఈ నాలో ఈ నీళ్లున్నాయి అని మంచుగడ్డ అనుకోవచ్చు. ఈ లోపల ఉన్న నీళ్ళు ఏమనుకోవాలి, నా యందు ఈ మంచుగడ్డ ఉన్నది అని అనుకోవచ్చు. రెండు చెరికాస్త రైటు, కానీ ఏది ఎక్కువ రైటు కొంచెం బుర్ర పెట్టుకుని మనం ప్రయత్నం చేస్తే తెలుస్తుంది. అంటే బ్రహ్మ విద్య అంటే కామన్ సెన్స్, మిగిలిన స్పెషలైజేషన్ అంటే స్పెషల్ సెన్స్. కామన్ సెన్స్ అనే బుర్ర పోగొట్టుకుంటాం కనుక స్పెషల్ సెన్స్లో మనకు విషయాలు అర్థం కావు. బ్రహ్మ విద్య అనే మాటకి కామన్ సెన్స్ అంటే భగవంతుడిచ్చిన పరమ పవిత్రమైన దీపము, దాన్ని జాగ్రత్తగా కాపాడుకున్నటువంటి వాళ్ళు. అది తప్ప అన్నింటినీ ఉపయోగించుకుంటాం. అందుకనే ఎగతాళి చేస్తూ ఈ బ్రహ్మ విద్యను గురించి చెబుతూ మేడం బ్లావెట్స్కీ సీక్రెట్ డాక్ట్రిన్ అనే పుస్తకంలో చెప్పింది, it is wrongly called common sense because it is rarely used అని. అంత కామన్ గా యూజ్ చేయం అందరికీ ఉంటుంది, కానీ స్పెషలైజ్డ్ మైండ్ యూజ్ చేస్తాం, కానీ కామన్ సెన్స్ యూజ్ చేయం, దాచెట్టి పెడతాం, ఎక్కడో మూలపడి తుప్పు పట్టి ఉంటుంది. బ్రహ్మ విద్య నిజంగా పొందినటువంటి వాడికి ఉన్నది కామన్ సెన్స్ యూజ్ చేయటం అనేటువంటి ఆర్ట్ ముందు వస్తుంది. అంటే కనిపిస్తున్న దాన్ని తీసుకుని భోజనం చేయగలగటం, ఈ విస్తట్లో వడ్డించిన భోజనం ఎవరి దగ్గర తయారు చేసిందా, ఈ బియ్యం ఎక్కడ తెచ్చినా అని చొప్పదంటూ ప్రశ్న లేకుండా జీవించగలగటం, ఇవి ముందు వస్తాయి బ్రహ్మ విద్య వల్ల వచ్చేవి. అంటే చేదస్తం తొలగుతుంది. ఇక్కడ చూసావా, ఈ శరీరాలు మంచుగడ్డలైతే ఈ శరీరం లోపల ఉన్నటువంటి ఊపిరితిత్తులు, గుండెకాయ మొదలైనవి సూర్యరశ్మి అనేటువంటి నేను అనే చైతన్యంతో చేయబడిన కన్నములైతే, ఈ కన్నముల్లోకి గాలి వెడుతూ వస్తూ ఉండటమే మన రెస్పిరేషన్, బ్రీదింగ్ కనుకైతే, కన్నాల్లోకి గాలి వెడుతూ వస్తున్నట్టు మనం శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాస జరుగుతుంది. కానీ మనం పీలుస్తూ వదిలిపెడుతూ ఉన్నాం అనేటువంటి దానివల్ల సత్యం మాత్రం కాదు. మనం పీలుస్తూ వదిలిపెడుతూ ఉండటం వల్ల మనం శ్వాస జరుగుతూ ఉన్నది నిజమైతే, చిట్ట చివరి క్షణాల్లో మనం ఎందుకు వదిలిపెడతాం? శ్వాస పీలుస్తూనే ఉంటాం, చావకుండానే ఉండేవాళ్ళం. అంచేత మన చేత బ్రీత్ చేయిస్తుంది కానీ మనం బ్రీత్ చేయటం లేదో తెలియాలి. కన్నాల్లోకి గాలి వెళ్ళినట్టు యువతలకు వచ్చినట్టు ఉచ్ఛ్వాస నిశ్వాస నడుస్తూ ఉన్నది. గ్రేటర్ మైండ్ అనేటువంటి దాంట్లో ఇందులో ఈ కన్నాల్లోకి లెస్సర్ మైండ్ అనేటువంటిది మేనిఫెస్ట్ అవుతూ ఉన్నది. అయిన తర్వాత ఈ మంచుగడ్డల వలె ఈ శరీరంలో ఉన్నాయి, దాంట్లో ఉన్న కన్నముల వలె ఈ ఊపిరితిత్తులు, గుండెకాయలు మొదలైనలో ఉన్న కన్నములు ఉన్నాయి. ఉండి దీంట్లో ఆకాశం అనేటువంటిది అందులో కూడా ఉన్నది. ఆకాశంలో శరీరం నిర్మాణం అయింది కనుక శరీరంలో ఆకాశం ఉన్నది. ఎలా అయితే చోటులో ఇల్లు కట్టాం కనుక ఇంట్లో మన గదిలో కూడా చోటు ఉన్నట్లుగా, కానీ లోపల బయట ఉన్నటువంటి ఈ ఆకాశం అనేటువంటిది శాశ్వతము, అందులో నిర్మాణమైనటువంటి ఈ శరీరము తాత్కాలికము, వచ్చుచు పోవుచుండున్నది. ఇది తెలియాలి. అందుకనే ఏది వస్తూ పోతూ ఉంటుందో, ఏది శాశ్వతంగా ఉంటుందో తెలియక శరీరాన్ని స్టాండర్డ్గా మైండ్ ఆలోచించినప్పుడు ఏమవుతూ ఉంటుంది, మనం పోయే లోపల, మనం పుట్టే లోపల ఈ లెక్కలన్నీ వేసుకుంటూ ఉంటుంది. మనం పోయేది మనం పుట్టేది కాదు, శరీరం పోయేది శరీరం పుట్టేది అని తెలియాలి. అంటే ఏది స్టాండర్డో, ఏది అబ్సల్యూటో, ఏది రిలేటివో తెలియక కొట్టుకుంటున్నాం. రిలేటివ్ వాల్యూస్ అన్నీ కూడా అబ్సల్యూట్లో ఉంటూ ఉంటాయి. కనుక నువ్వు ఈ ధ్యానం ఏం చేస్తావంటే రాజవిద్య రాజగుహ్యంలో మొట్టమొదటిగా నా యందు ఈ శరీరములన్నీ ఉన్నవి అని ధ్యానం చేయటం నేర్చుకో. ఎలా అయితే మంచుగడ్డలో ఉన్నటువంటి నీళ్లు, ఈ మంచుగడ్డ ఏ నీళ్ల మీదైతే తేలి ప్రవహిస్తున్నదో అలాంటి గంగాజలము, ఈ రెండూ కలిసి నేను అని భావించి నా యందు ఈ మంచుగడ్డ పోతుంది అన్నది ఎక్కువ సత్యం. మంచుగడ్డ ఈ నీళ్లు నా యందు ఉన్నాయని అనుకుంటాం తక్కువ సత్యం. అలాగే మన శరీరం లోపల మన ప్రజ్ఞ కాన్షియస్నెస్ ఉన్నదనేది తక్కువ సత్యం. మన చుట్టుపక్కల మన శరీరం లోపల ఉన్నటువంటి ప్రజ్ఞ యందు ఈ శరీరములు పుట్టి ఫ్లోట్ అయ్యి అందులో కలిసిపోతున్నాయి అనేటువంటిది ఎక్కువ సత్యం. మంచుగడ్డలు నీళ్లలో కట్టి నీళ్లలో ఫ్లోట్ అయ్యి మళ్ళీ నీళ్లలో మళ్ళీ కరిగిపోతాయి తప్ప నీళ్ల నుండి మంచుగడ్డ, మంచుగడ్డ నుండి నీళ్లు కరిగి వచ్చి అని సత్యం కాదు. అయితే ఈ రెండు చెరిసగం సత్యం మాత్రమే. మంచుగడ్డలోనూ నీళ్లలోనూ ఉన్నటువంటి మూలద్రవ్యం ఏంటిది అంటే అణువులో పరమాణువులో ఇంకా అంతకంటే విభాగం చేసిన పేర్లు పెడుతూ మనం వెళ్ళవచ్చు. కానీ ఎప్పుడు ఎన్ని పేర్లు పెట్టినా మూలద్రవ్యం పేరు ఎక్స్ అని అనవలసిందే, అంటే అన్నోన్ క్వాంటిటీ అని చెప్పవలసిందే. దాని పేరే నేను తాను అనేటువంటిది పేరు పెట్టి మనం వ్యవహరిస్తున్నాం. నేను బజారుకి వెళ్తున్నాను, నేను వస్తున్నాను, నేను చూస్తున్నాను అనేటువంటి దాంట్లో దాని ఏంది శరీరాలు ప్రవర్తిస్తున్నాయి కనుక నా యందు ఈ జీవరాశులన్నీ ప్రవర్తిస్తున్నారు అని ఈ మంత్రం మొట్టమొదటిగా ధ్యానం చేయి. మయాతతమిదం సర్వం, ఈ నా చేత ఆతతంటే వ్యాప్తమై ఉన్నది ఈ సర్వం జగత్, ఈ సమస్తమైన జీవరాశులు కూడా నా యందు తిరుగుతున్నారు అని ధ్యానం చేయి. ఈ క్రమం తెలియకపోతే ఈ చెప్పిన వాక్యం ఏదో పొగరు అలా ఉంటుంది, ఏమిటి నా యందు వీళ్ళంతా ఉంటామేమిటని. ఆ క్రమం తెలిసినప్పుడు ఏదైనా టెక్నికల్ సబ్జెక్టు ఒక క్రమంలో నేర్చుకుంటే దాంట్లో ఉన్నటువంటి విషయం తెలుస్తుంది. కానీ నాతోటి తెలుగు మాస్టర్ సొంతంగా ఇంజనీరింగ్ పుస్తకం చదువుకున్నాడు అనుకోండి, పిచ్చి పిచ్చి రాతలనే కనిపిస్తాయి. ఏబిసిడీలు అందరికీ వచ్చు కదా అని నేను ఇంజనీరింగ్ పుస్తకం చదువుకుంటే సొంతంగా ఎలా ఉంటుందో, భగవద్గీత కూడా క్రమబద్ధంగా మనం చదువుకోకుండా and now let us refer to Bhagavad Gita అని చదువుకుంటే ఏమీ రాదు. ప్రతి టెక్నికల్ సబ్జెక్ట్ కూడా అంటే దాని వాడి దగ్గర మనం క్రమబద్ధంగా నేర్చుకోవాలి ఎప్పుడైనా, అప్పుడు తెలుస్తుంది అది ఎలా రైటో. లేకపోతే అబ్సర్డ్ అన్నట్టుగా ఉంటాయి టెక్నికల్ సబ్జెక్ట్స్ మనం సొంతంగా చదువుకుంటే. ఇందులో చెప్పబడిన ఈ రాజయోగంలో మొదటి మంత్రం, ఈ సమస్త జీవరాశులు మయా ఆతతం, నా చేత వ్యాపింపబడి ఉన్నాయి, నేను దాని ఎందున్నాను. అవ్యక్తమూర్తిన, నేను రూపంలోకి వ్యక్తమైనటువంటి మూర్తిని కాదు, రూపములు నాలో పుడుతున్నాయి కనుక అవ్యక్తమైనటువంటి బ్యాక్గ్రౌండ్గా నేనుంటే నాలో ఇవన్నీ పుడుతున్నాయి అని. ఇప్పుడు చూడు, ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే చూడు, నీలో మాట్లాడుకుంటూ ఉంటారు, అంతేగాని నువ్వు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో విందామనే దుర్బుద్ధి నీకు పుట్టదు. ఇద్దరు నవ్వుకుంటూ ఉంటే నన్ను గురించే నవ్వుకుంటున్నారేమో అనే పశుబుద్ధి పుట్టదు ప్రపంచంలో. అంటే ఎన్ని ఎలిమినేట్ అయిపోతాయో చూడండి. ఆఫీసర్ ఎడుతూ ఉంటే పక్కన గుమాస్తాలు ఇద్దరు నవ్వుకుంటూ ఉంటే మన గురించే వీళ్ళు చెప్పుకుంటూ ఉంటారు అని ఉసూరుమని పక్షిముండ కొడుకులు ఏడవటం ఉండదు. ఏమవుతుంది, నాలో వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. రెండు పార్టీల వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఒక పార్టీ వాడి జెండా తన భుజానేసి తిరగవలసిన అవసరం ఉండదు. తనలోనే వాళ్ళంతా ఉన్న పార్టీలన్నీ తనలోనే మాట్లాడుకుంటూ ఉంటాయి, చూసారా. అలాగే ఇద్దరు చెట్ల పేక ఆడుకుంటూ ఉంటే వాళ్ళిద్దరూ తనలో పేక ఆడుకుంటూ ఉంటారు, కానీ తను అందులో ఇన్వాల్వ్ అయ్యి 2 నిమిషాలు వేడి కొట్ట అది కాదు జాకీ కొట్టు అని తను అరవటం ఉండదు. ఇన్వాల్వ్ అంటారు. అంటే సంసార బద్ధుడు అవటం అంటే అర్థం ఏంటి, తాను చూస్తూ ఉన్నటువంటి వాడు దాంట్లో అంతర్యామిగా ఉండి కూడా తాను ఇన్వాల్వ్ కాడు, ఎన్నడూ తను పేక ఆడడు, వాళ్ళు ఆడుతూ ఉంటే తనలో ఆడుకుంటూ ఉంటారు. ఇంతమందిని ఆడుకున్నారు. అలాగే చదరంగం ఆడుతున్న వాళ్ళు 10 మంది కనిపిస్తే తనలో ఆడుకుంటూ ఉంటారు, కానీ తాను చదరంగం ఆడడు. కనుక ఈ జగత్తులో ఉన్నటువంటి వాళ్ళు ఎవడి కోరికను బట్టి ఎవడి స్థితిని బట్టి వాళ్ళంతా ఉంటూ ఉంటే వీడు కోరిక లేనటువంటి వాడై స్థితి లేనటువంటి వాడై లోపల ఉంటున్నాడు. ఈ ధ్యానం ముందు చేసుకో, నువ్వు ముందు బాగుపడతావు, చీదరం సహా వదిలిపోతుంది అన్నాడు.
మత్స్థాని సర్వభూతాని, రెండవ స్టెప్ చెబుతున్నా నేను. నా యందు ఈ జీవరాశులందరూ ఉన్నారు అని ధ్యానం చేయి. ఇదివరకు ఏమని చెప్పాం? నా యందు దేవుడు ఉన్నాడని ధ్యానం చేయమని చెప్పాం. ఇంతకు ముందున్న 8 అధ్యాయాల్లో ఒక అధ్యాయం అర్జునుడు చెప్పిన యోగం ఇప్పుడు భారతీయులు అనుష్ఠిస్తున్నది, అది మనకు పనికిరాదని విషాద యోగం అంటారు. ఇప్పుడు మనం ఉన్నటువంటి స్థితి. కానీ రెండవ అధ్యాయం దగ్గర నుంచి కృష్ణుడు మనకు చెప్పే యోగం వస్తుంది. అందులో కూడా ఈ గుడ్డాడు ఉవాచ, సంజయ ఉవాచ, అర్జున ఉవాచ శ్లోకాలు తీసేస్తే అప్పుడు స్వామి చెప్పినటువంటి ముక్కలు కొన్ని ఉన్నాయి. అక్కడక్కడ ఈ గుడ్డివాడు ఉవాచ అనేది ఉంటుంది, అంటే ధృతరాష్ట్ర ఉవాచ అవన్నీ భగవద్గీతలోకి రావు, నేరేషన్లోకి వస్తాయి. భగవద్గీతలోకి వచ్చినటువంటి రెండవ అధ్యాయంలో స్వామి మనకి ఇచ్చినటువంటి కుతస్త్వా కశ్మీరమిదం దగ్గర నుంచి ప్రారంభమవుతాయి. అర్జునుడిని వాడి యోగం వాడు బోధించాడు. తల్లి తండ్రి వాళ్ళు వీళ్ళు ఉన్నారు, మనకి వీళ్ళు ఉండాలి, వాళ్ళు ఉండాలి, వాళ్ళు ఉండాలి, వీళ్ళని నాకు తోచింది నేను చెబుతున్నాను, ఏడిసేవులే అని తర్వాత ఈయన మొదలెట్టాడు. నీకు తోచింది నువ్వు చెప్పావు సరే, నేను చెప్పవలసింది చెబుతున్నా వినన్నాడు. ఎవడికి తోచింది వాడు చెబితే అది రిలిజియన్ అవుతుంది కానీ ట్రూత్ అవ్వదు. భగవంతుడు చెప్పింది ఇక్కడ ట్రూత్ తప్ప రిలిజియన్ కాదు. హిందూ మతం చెప్పలేదు కృష్ణుడు, అది గమనించుకోండి. రాముడు కానీ కృష్ణుడు కానీ హిందూ మతం చెప్పలేదు, సనాతన ధర్మం చెప్పారు. వాళ్ళే హిందూ మతం చెప్పి ఉన్నట్టే ఈ సనాతన ధర్మం ఈ కుక్కల్లాంటి 10 మతాలలో మనది కూడా ఒక మతం అయిపోయి కొట్టుకొని పోయి ఉండేది ఎప్పుడో. గమనించుకుని ఆలోచించుకోండి. కృష్ణుడు చెప్పింది వేద ధర్మము, శాశ్వత ధర్మము, సనాతన ధర్మము తప్ప హిందూయిజము, హిందూ అనే పేరే పురాణాలలో కానీ ఉపనిషత్తుల్లో కానీ వేదముల్లో కానీ ఎక్కడా లేదు. భారతదేశాన్ని చీల్చి పంచుకు తినటానికి మొట్టమొదటిగా ఇక్కడ దిగిన వాళ్ళు మనకు పెట్టినటువంటి పేరు తగుదనమ్మా అని మనం పెట్టుకుని కొరుకుతూ తిరుగుతూ ఉన్నాం. మళ్ళా ఒక్క మాట ఆలోచిద్దాం. అంటే one among the many dogs మనం కూడా అయిపోవటానికి మనకు ఇతరులు పెట్టిన పేరు, మనం ఈనాడు సగర్వంగా వాడుకుంటున్న పేరు. కోపడకండి, ఆలోచించుకోండి. కోపడగానే మీ దగ్గర సమాధానం లేదు దీనికి. సత్యం ఏమిటంటే వేదములలో హిందూ మతం వర్ధిల్లుగాక అని లేదు. ఎలా అయితే నేను నమ్మిన సిద్ధాంతం కాక మిగిలినవి నమ్మేవాడు పాపి, కాఫీర్లు, ఇట్లాంటి మ్లేచ్ఛ సిద్ధాంతాలు లేవో, అలాగే హిందూ మతం వర్ధిల్లుగాక అనే సిద్ధాంతం కూడా లేదు. ఉంటే వాటితో పాటే ఇది కూడా సన్నాసి రిలీజియన్స్ లో ఒకటే ఉండేది. తర్వాత చూద్దాం ఆ విషయం ఎప్పుడన్నా. మొత్తానికి మత్స్థాని సర్వభూతాన్ని, నా యందు సర్వజీవరాశులు ఉన్నవి, వీళ్ళు తిరుగుతున్నాయి. నచాహం తేష్వస్థిత, నేను వాటి యందు లేను అని ధ్యానం చేయి. ఇదివరకు వాడిని స్వామిగా ధ్యానం చేస్తున్న 8 అధ్యాయాల్లో ఇక్కడున్నాడు స్వామి, దీపం రూపంలో ఉన్నాడు, ఇక్కడున్నాడు, యథాదీపో నివాతస్థో నేంగతే సోపమా స్మృత చెప్పారు. గాలితో కదలకుండా ఉన్నటువంటి దీపం ఎలా ఉందో అలా ధ్యానం చేయండి. అద్గద్గో దేవుడు కనిపిస్తున్నాడు, లోపల ఎంత ఒక్క నలుసల్లే ఉన్నాడు, ఒక్క రవ్వల్లే ఉన్నాడు, తళుక్కుమంటున్నాడు.
ఏం కర్మ, మనకంటే చిన్నవాడు, మన లోపల ఇరుక్కున్నవాడు, మన మనస్సు అనేటువంటి ఎలకల బోన్లో పడేటువంటి వచ్చిన ఎలకలాంటి వాడుగా దేవుడు. అంటే మనకంటే చిన్నవాడు, మైనర్ దేవుడు, ఎల్కేజీ దేవుడు. అదే దేవుడు అనుకుని చేశాం బాగానే ఉంది. అవి చేయకపోతే ఈ స్థితికి రాము. మనస్సు ఒక చోట నిలబడాలి, శరీరము మనస్సు ఒకదాని ఏందో ఒకటి ఆగాలి, ప్రాణము శ్వాస మనస్సు ఈ రెండు దగ్గరికి రావాలి. ఇలాంటి ప్రిలిమినరీ వర్క్ అంతా అయిపోయింది. అది చేస్తున్న సేపు కూడా భగవంతుడు ఇక్కడున్నట్లు ఇక్కడున్నట్లు, లేకపోతే మహా ఉంటే ఇక్కడున్నట్లు ఇంతవరకు ధ్యానం చేశాం. అంటే మన పన్నా కన్నా, మన డైమెన్షన్స్ కన్నా మనం ధ్యానం చేస్తున్న దేవుడు ఉన్నాడే వాడి డైమెన్షన్స్ చిన్నది. ఇది దేవుడి చేత దేవుణ్ణి మనం చేసుకున్న విగ్రహం తప్ప అసలు దేవుడు కాదు. వస్తుంది మెల్లిగా సాధనలోకి వస్తుంది. ఈ విగ్రహారాధన లేకపోతే ఆ దేవుడు దక్కడు. అంచేత విగ్రహారాధకులు పనికిరారు అనేది మ్లేచ్ఛ ధర్మం, అది కూడా సిద్ధాంతం కాదు. నాకు కర్మ దాటాను, జ్ఞానోదయం అయింది కనుక దేవాలయాలు నాకు అక్కర్లేదు అనేవాడు పాషండు, మ్లేచ్ఛుడు, అది కూడా మళ్ళీ లాభం లేదు. సాధన లేనిదే ఏనాడు ఏం లాభం లేదు. సాధన అయిపోయింది కాబట్టి నాకు సాధన అక్కర్లేదు అనేటువంటి వాడు భోజనం ఎన్ని సంవత్సరాలు చేశాను కనుక ఈనాటి నుంచి భోంచేయననే మాట ఒప్పుకుంటే అప్పుడు సత్యం. ఇది నడుస్తూ ఉండాలంటే ఈ సాధనలో ఏ ప్రజ్ఞ అయితే జ్ఞానం అయితే వచ్చిందో ఆ జ్ఞానస్థితి నిలబడి ఉండాలంటే ఇన్నాళ్ళ నుంచి ఏం చేస్తున్నాడో ఈ జ్ఞానస్థితి రావటానికి అదే చేస్తూ ఉండాలి. కనుక కర్మ జ్ఞానం వీటిల్లో ఏనాడు ఏది కూడా తప్పదు. కర్మనాశనం అంటే కర్మయందు మనకు ఉన్నటువంటి మమకారాదులు మొదలైనవి నశించటం కానీ సత్కర్మ ఎగ్గొట్టి అవతల బారేయటం కాదు. అది కూడా ఎప్పుడన్నా మళ్ళీ చూద్దాం. అవన్నీ అయిపోయినాయి ఆ సిద్ధాంతాలు ఇందులో చర్చించి ఈ అధ్యాయం దగ్గరికి వచ్చేటప్పటికి ఈ లోపల దేవుణ్ణి ధ్యానం చేశావు, అప్పుడు దేవుడు ఒకడు వేరే నీవు వేరుగా ధ్యానం చేశావు. అంటే దేవుడు థర్డ్ పర్సన్లో ఉన్నాడు. అప్పుడు నాసికాగ్రం ముక్కు చివర ఉంటాడో, లేకపోతే భూమధ్యంలో ఉంటాడో, హృదయ మధ్యంలో ఉంటాడో, థర్డ్ పర్సన్ గా ఉన్నాడు. 8వ అధ్యాయం దాకా దేవుడు పాపం దేవుడు ఉన్నాడు, వాడు వీడు అనే పేరుతో చెబుతూ ఉన్నాం. గ్లాస్తో నీళ్లు అక్కడ పెట్టి ఇవి గ్లాసులో నీళ్లు అని మనకన్నా వేరుగా థర్డ్ పర్సన్లో చెబుతాం. కానీ గ్లాసులో నీళ్లు తాగేశాక బయలుదేరి నేను బజారుకు వస్తానంటాం, కానీ నేను తాగి నీళ్లు బజారుకు వస్తానని ఎవడు అనడు. ఫస్ట్ పర్సన్లోకి వెళ్ళిపోతాయి. క్యారియర్లో భోజనం పెట్టుకొస్తూ ఇదేమిటంటే భోజనం అని చెప్పి థర్డ్ పర్సన్లో చెబుతాం. భోంచేశాక బయలుదేరుతున్నాం, నేను భోజనం బస్సుకు ఊరికి వెళ్తున్నాం అని అన్నాం, భోజనం ఫస్ట్ పర్సన్లోకి వెళ్ళిపోయింది. కనుక ఈ మొదటి 8 అధ్యాయాల్లో చెప్పబడినటువంటి మనం దేవుడని చెప్పబడిన వాడు దేవుడంటే మనకున్న ఐడియా తప్ప దేవుడు మాత్రం కాదు. దాన్ని ఏమంటారు? పర్సనల్ గాడ్ అంటారు. అంటే మతములు మనకి ఇచ్చేది ఎంతవరకే, దానిపైన ఉన్న పుస్తకాలు భగవద్గీత కానీ, భారతం కానీ, భాగవతం కానీ, రామాయణం కానీ, వేదములు కానీ, ఉపనిషత్తులు కానీ మనకి ఇచ్చేటువంటిది దానిపైన ఉన్న విషయం. అంతేకాని ఎవడి ఇష్టదైవతాన్ని వాడికి ధ్యానం చేసుకునేందుకు ఈ చిన్న బోడి విషయం ఇవ్వటానికి భగవద్గీత మొదలైన పుస్తకాలు అక్కర్లేదు, దాని క్యాలెండర్లు చాలు.
మంచి రంగులు రంగుల క్యాలెండర్ మనకి ఇష్టం ఉన్న దేవత మీద ఎవడన్నా వేస్తే ఓ మెరిసిపోతూ ఉన్నాడు దేవుడు. ఎన్నాళ్ళు మనం 4 రోజులు ధ్యానం చేస్తాం ముచ్చట, అంతవరకు మెరిసిపోతాడు. ఆ పైన పాతబడి ఇంట్లో అలాగా పొగచూరుతూ ఉంటాడు ఆ దేవుడు హిందూ మతంలాగా. ఎవడన్నా ఉద్ధరించుకోండిరా అని చెప్పి 10 రూపాయలు ఇచ్చి ఈ మైక్ పెట్టి రామభజన చేసుకోండిరా అని ఇచ్చినా కూడా మైక్ అద్దెకిచ్చుకుంటాం తప్ప భజన చేసుకుంటాం. ఎందుకని దేవుడు పొగచూరే. కాగా మరి ఈ దేవుణ్ణి దాటి ఎవరినైతే దేవుడిని మనం అనుకుంటున్నామో, ఇది మనం అనుకుంటాం అనేటువంటి పిండితో చేయబడిన ముద్ద. ఈ పిండిలో ఉన్నవాడు దేవుడే అంతర్యామే, కానీ ఈ ముద్ద మాత్రం మనం చేసింది. ఒకే బంగారంతో మనం ఎన్ని రకాల ముద్దలు చేసుకుంటాం. నవ్వుతూ ఉన్నవాడి బొమ్మ చేస్తాడు, తిడుతూ ఉన్నవాడి బొమ్మ చేస్తాడు, ఎగతాళి చేస్తూ ఉన్నవాడి బొమ్మ చేస్తాడు, కోతిల్లే ఉన్న బొమ్మ కూడా చేయొచ్చు బంగారంతో. కనుక ఈ బొమ్మల లోపల ఉన్నటువంటి వాడు దేవుడు, కానీ ఈ బొమ్మ దేవుడు కాడు. మనం కల్పించుకున్న దేవునిచే మనం చేసిన మూర్తి మన సాధన కోసం పనికొచ్చేటువంటిది. దీన్ని దాటిన దాన్ని చెబుతాను విను. నా యందు సర్వజీవరాశులు ఉన్నాయని తెలుసు. నచాహం తేష్వస్థిత, నేను వాట్లలో లేను అని ధ్యానం చేస్తే ఇందాక నుంచి ఈ హృదయంలో ఉన్నాడు దేవుడు అన్నావే, ఉన్నాడు అనే మాట మానేసి ఉన్నాను అనే మాట పెట్టావు. పెట్టినట్లయితే ఈ టెంకాయ చుట్టూ ఉన్నటువంటి పెంకు అయినటువంటి అహంకారం పళ్ళున బదులై లోపల ఏమున్నదో అదే బయట చుట్టుపక్కలంతా కూడా ఉంటుంది. ఉండి ఉన్నాను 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 అనేటువంటి చూస్తూ వీళ్ళందరినీ చూస్తూ వీళ్ళందరూ నాలో ఉన్నారు అని ధ్యానం చేయి, వీళ్ళలో నేను లేను అని కూడా ఒక్క మాట అనుకుంటే ఏమవుతుంది? మనందరిలో భగవంతుడు ఉన్నాడు అంటే లేడు అని చెబుతున్నాడు ఇక్కడ. మనందరం వాళ్ళు ఉన్నాం కానీ వాడు మనలో లేడు. ఇది కూడా రెండవ ముక్క ధ్యానం చేయి. మూడవ ముక్క చెబుతున్నాడు, నచ మత్స్థాని భూతాని పశ్యమే యోగమైశ్వరం. నాయందు ఈ జీవరాశులు కూడా లేవు అని ఒక్క మాట ధ్యానం చేయమన్నాడు. పొడుపు కథలు లాంటివి ఇస్తున్నాడు. అంటే కుండలో మట్టి ఉంటే ఆ మట్టి అనుకుంటుందిట, అనుకోవాలిట, నా యందు ఈ కుండ ఉన్నది, అంతేగాని కుండలో నేను లేను అని తెలియాలిట. అలాగే ఈ శరీరం నా యందు ఉన్నది, నేను శరీరం నందు లేను. శరీరం నందున్న ప్రతి అణువు, పరమాణువు, కణము నాయందే ఉన్నది కానీ నేను దాని యందు లేను. శరీరం నుంచి విమోచనం, బాడీ కండిషన్డ్గా లోపల ఉన్న కాన్షియస్నెస్ ఉండకుండా ఉండటానికి ఈ ధ్యానం ఒకటే గతి, ఇంకొక ధ్యానం లేదు. అది ఇస్తున్నాడు. చేసి ఈ శరీరంలో నేను లేను అంటే అర్థం ఏంటి? ఈ కుండలో నేను లేను అని మట్టి అనుకుంది అనుకోండి. మట్టి కాకుండా కుండ అనేటువంటిది భావించిన వాడి భావన తప్ప వస్తువు ఏమీ లేదు, ఉన్నది మట్టి ఒకటే వస్తువు. దాన్ని చూచి ఒక ఆకారం తాను కల్పించుకుని దానికి కుండ అని పేరు పెట్టాడు. కుండ అని పేరు పెట్టబడినటువంటి వస్తువు ఈ మట్టిలో ఎక్కడా ఏ అణువులోనూ లేదు కనుక ఈ మట్టి ఏమనుకోవాలట?
ఈ కుండ యందు నేను లేను, నా యందు ఈ కుండ లేదు, నేనున్నాను. ఒక మాట ధ్యానం చేయి. అలాగే ఈ జీవరాశుల యందు నేను అవ్యక్తమూర్తినై ఉన్నాను. ఈ రూపములన్నీ నా యందు ఉండగా రూపములు లేనివాడినై నేనున్నాను. నా యందు ఈ రూపములు ఉన్నాయి, నా నుండి ఈ రూపములు వస్తున్నాయి. వస్తే ఏమన్నా నామర్దన? దేవుడు సగుణుడైతే వాడికి వచ్చినటువంటి లేని నామర్ధం మనకు ఉండకూడదు, ఏం పర్వాలేదు. భగవంతుడు నిర్గుణ పరబ్రహ్మము, సగుణ పరబ్రహ్మము కూడాను. నిర్గుణములోంచి సగుణం వస్తూ ఉంటుంది కనుక అది పరబ్రహ్మమే, ఇది పరబ్రహ్మమే. ఆ నిర్గుణ పరబ్రహ్మమునే సత్యము అని అంటారు, ఈ సగుణ పరబ్రహ్మమునే మిథ్య అని అంటారు. ఆ సత్యము ఈ మిథ్య కలిసి మేము చెబుతూ ఉన్నటువంటి సత్యము అని చెప్పి వేదం చెబుతుంది. What you know as truth, what you know as false, the sum total put together we know it as truth. అది వేదం మనకు చెప్పేటువంటిది. సత్యంచ అనృతంచ అపి సత్యమభవతు అని చెప్పింది. ఇది ఈ సమన్వయం మనకు వేద సంప్రదాయం ఈ మూడు స్టెప్స్ ఒకదాని తర్వాత ఒకటి తెలియక ఏదో ఒక స్టెప్ పట్టుకుంటే ఎటో పక్క కొట్టేస్తుంది, టాంజెన్షియల్ గా కొట్టేస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. మత్స్థాని సర్వభూతాని, నా యందున్న ఈ సమస్త జీవులు అని మళ్ళీ ధ్యానం చేసుకో. చేసుకుని నచాహం తేష్వస్థిత, నేను వాట్లలో అంతర్యామిగా నేను లేను, నా యందవి ఉన్నాయి, నేను వాటిలో ఉండవలసిన గతి నాకేం పట్టింది అన్నాడు. ఇది కూడా ధ్యానం చేయి. అయితే నువ్వు కాకపోతే అందులో ఉన్నది ఎవరు అంటే నచ మత్స్థాని భూతాని, నా యందు పంచభూతములు కూడా లేవు, ఈ జీవరాశులు కూడా లేవు, నేనే ఉన్నాను. నాతో చేయబడిన కుండలు, కూజలు, మూకుళ్ళు, ముంతలు అనేటువంటి వాటిలో మట్టి అనేటువంటి నేనే ఉన్నా కానీ ఇవన్నీ ఆకారాలు మొదలైనటువంటి వాటిలలో నేనేం బద్ధమై లేను, అవి నా యందు బద్ధమై లేవు. ఈ స్థితి కూడా ధ్యానం చేసుకో. చేసి పశ్యమే యోగమైశ్వరం, అప్పుడు ఈశ్వరుడు యొక్క భావాన్ని అప్పుడు దర్శనం చేసుకో లోపల. ఈశ్వరుడు అంటే ఏమిటి? నీ చుట్టూ సర్వాంతర్యామిగా చోటుగా ఉన్నటువంటి వాడు నీ హృదయంలో కూడా ఉన్నప్పుడు ఆ హృదయంలో ఉన్నవాడిని ఈశ్వరుడు అంటారు, ఈ చుట్టూ ఉన్నటువంటి వాడిని పరబ్రహ్మం అంటారు, ఈ సృష్టి చేస్తున్న వాడిని చతుర్ముఖ బ్రహ్మ అంటారు. కనుక పేర్లు మనం తెలుసుకునేందుకోసం వేరు వేరు పేర్లు పెట్టారు. హృదయం లోపల ధ్యానం చేయబడుతూ ఉన్నటువంటి వాడు, హృదయము నుండి చూస్తూ ఉన్నటువంటి వాడు ఈశ్వరుడు. హృదయం నుండి వింటున్నాడు, హృదయం నుండి చూస్తున్నాడు, వాసన చూస్తున్నాడు, రుచి చూస్తున్నాడు, స్పర్శ తెలుస్తున్నాడు, వాడు ఈశ్వరుడు. కానీ వాడి చుట్టూ ఇంకొక పొర వేసింది, నీళ్లలోంచి మంచుగడ్డ కట్టుకున్నట్లే చూడబడుతున్నటువంటి వస్తువు చేత నొక్కబడుతున్నాడు, వినపడుతున్న శబ్దం చేత నొక్కబడుతున్నాడు, స్పర్శ చేత నొక్కబడుతున్నాడు, రుచి చేత, వాసన చేత, ఐదింటి చేత చుట్టుపక్కల నొక్కబడి ఖైదీగా ఉంటున్నాడు ఈ ఒకడు. ఈ ఐదింటిని తాను చూస్తున్నాడు లోపల నుంచి ఒకడు, ఈ ఐదింటి చేత కండిషన్ అవుతున్నాడు ఒకడు. ఈ మొదటి వాణ్ణి ఈశ్వరుడు అంటారు, రెండవ వాణ్ణి జీవుడు అంటారు. ఈశ్వరుడు అనేటువంటి టెంకాయ చుట్టూ జీవుడు అనేటువంటి పెంకు ఉన్నది, పెంకాయ. కనుక ఈ ఈశ్వరుడు జీవుడు మధ్య ఉన్నటువంటి ఈ తేడా తెలుసుకుని, ఈ నేననేటువంటి వాడు ఈశ్వరుడు, దాని చుట్టూ, దానికోసం, దానివల్ల, దాని నుండి అని ఏడు విభక్తులలోనూ దానికి పుట్టినటువంటి దాని పేరు ఐశ్వరము లేక ఐశ్వర్యము. అంటే ఈశ్వరునకు సంబంధించినది, ఈశ్వరుని నుండి వస్తూ ఉన్నది, ఈశ్వరుని కొరకు శరీరములు కల్పింపబడినది, ఈశ్వరుని వైభవంగా ఉండేది ఐశ్వరం అంటారు. కనుక నా ఐశ్వరాన్ని అప్పుడు తెలుసుకో. ఈ జీవరాశుల శరీరాలన్నీ కూడా లోపల ఉన్నటువంటి నా కోసం ఏర్పడుతున్నాయి, నా యందు ఏర్పడుతున్నాయి, నా చుట్టూ ఏర్పడుతున్నాయి, నా వలన ఏర్పడుతున్నాయి, నా అంతర్యామిత్వం వలన ఏర్పడుతున్నాయి అని తెలుసుకో. ఇది ఈ ధ్యానం కూడా అయిన తర్వాత రోజు ఒక్క మాట ఇది ధ్యానం చేసుకోమన్నాడు. భూతభృన్న చ భూతస్థో మమాత్మా భూతభావన. భూతభృత్, ఈ భూతములను జీవరాశులను భరించుతున్నటువంటి వాడను నేను. అంటే లోపల నేను అనేటువంటి ప్రజ్ఞ మెలుగుతూ ఉంటే శరీరం అంతా ఒక చోట ఉంటుంది, లేకపోతే ఆ క్షణంలోనే శవం అయిపోతుంది. దానికి దీనికి తేడా ఏమిటి? శరీరానికి శవానికి?